Good morning dear students, welcome to Siva's English Grammar. మనం ఈ స్పోకెన్ ఇంగ్లీష్లో భాగంగా మనం టెన్సెస్ నేర్చుకుందామని చెప్పి చెప్పాను నేను. టెన్సెస్ అవి అంటే ఏంటి, ఎలా వాడతారు, ఆ టేబుల్ మొత్తం కూడా నేను మీకు చెప్పాను. ఈరోజు మనం నేర్చుకున్నటువంటి టెన్స్ ఏంటి అంటే simple present, simple present, simple present tense అని. సింపుల్ ప్రజెంట్ టెన్స్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక్కొక్క టెన్స్ ఎందుకెందుకు వాడతారనేది మీరు నేర్చుకోవాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ గుర్తుపెట్టుకోండి, ఇది రోజు జరిగే పనులు, రోజు జరిగే పనులు, రోజు అంటే రెగ్యులర్గా జరగాలి, రోజు కూడా అక్కర్లేదు, వారానికి ఒక్కసారి, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒక్కసారి జరిగినా సరే మనం దాన్ని సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పాలి. కాకపోతే మనకి ఇక్కడ ఇది రెగ్యులర్గా జరగాలి అనేది గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా జరిగేటువంటి దాన్ని మనం చెప్పడానికి మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేది మనం వాడుతూ ఉంటాం. రైట్, ఇక్కడ పేరులోనే ఉంది సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని చెప్పి. అంటే వెర్బ్ ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లో ఉండాలి, వెర్బ్ ఎప్పుడు ప్రజెంట్ టెన్స్లో ఉండాలి. గో, వెంట్, గాన్ ఇవి మనకు తెలుసు. సీ, సా, సీన్. ఇందులో మనం ఇవి వాడతాం, ఈ ప్రజెంట్ టెన్స్ వెర్బ్స్ మాత్రమే వాడతాం. వీటితో మనకి ఇంకా పని రాలేదు. కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ వాడేటప్పుడు మనం వెర్బులన్నీ కూడా ఫస్ట్ ఫామ్లో పెట్టాలి అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫామ్లో ఉంచాలి అనేది మీరు గుర్తుపెట్టుకుంటే మనకి సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఈజీగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఈ వాడేటప్పుడు మనం ఇవన్నీ రాసుకుంటాం. I, we, you, he, she, it, they. ఈ విధంగా మనం సబ్జెక్ట్స్ అన్నీ కూడా రాసి దానికి ఎట్లా ఎట్లా వెర్బుల్ అనేది మారుతుంది అనేది మనం నేర్చుకుందాం. ఇప్పుడు చూడండి, ఇందాక నేను మీకు గో, వెంట్, గాన్ అని చెప్పాను కదా. గో, వెంట్, గాన్ ఇందులో మనం వాడేది ఫస్ట్ డే అని చెప్పాను. కాబట్టి చూడండి, ఈ వాడినప్పుడు ఎలా వస్తాయి చూద్దాం. I go, I go, we go, you go. కానీ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఈ షీట్ వచ్చినప్పుడు మాత్రం మనకి ఎస్ ఫామ్ రావాలి అని చెప్తారు. ఈ he sheet ఈ మూడు స్పెషల్. ఇవి వచ్చినప్పుడు మాత్రం మనం ఏం చేయాలి, గోస్ అని చెప్పి రాయాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఒక్కోసారి వెర్బ్కి మనకి ఎస్ రాస్తాం, ఒకసారి ఈఎస్ రాస్తాం, ఒకసారి ఐఈఎస్ మనం దీన్ని యాడ్ చేస్తూ ఉంటాం. ఏ టెన్స్లో? ఒక ప్రజెంట్ టెన్స్లోనే, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో. మీకు ఇంకెక్కడ ఏ టెన్స్లో కూడా రాదు మనకి. ఏ టెన్స్లో కూడా మనం ఈ విధంగా వాడం, ఒక సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే మనం దీన్ని వాడతాం. రైట్, సో దేకి వచ్చేటప్పటికి మళ్ళీ గో, దేకి వచ్చేటప్పటికి మళ్ళీ go. So I go, we go, you go, he she it goes, they వచ్చేసి గో అని చెప్పి మనం చెప్తా ఉన్నాం. ఓకే, ఇప్పుడు దీనికి మీనింగ్ ఎలా వస్తుంది అనేది ఆలోచించుకోండి. మీనింగ్ ఎలా వస్తుంది అనేది ఆలోచించుకోండి. రైట్, ఇప్పుడు I go, I go to temple every day, I go to temple every day అని చెప్పి రాస్తాను నేను. అంటే నేను రోజు టెంపుల్కి వెళ్తాను అని. I go to temple ఎలా వాడతారని చెప్పాను నేను దీన్ని? రోజు జరిగే పనులు అని చెప్పాను. రోజు జరిగే పనులు కాబట్టి I go to temple everyday. We go to market everyday. You go to school, you go to school everyday. He goes to library, he goes to library everyday. But he goes, she goes, it goes అని చెప్పి అంటాం he she it వచ్చినప్పుడు మనం. ఇక్కడ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, he she ఇటే కాదు, ఈ బదులు మనకి ఇక్కడ పేర్లు కూడా రా వస్తాయి. Rama, Rama, Sita, Sita, the dog. వీటికి కూడా మనం ఎస్ ఫామ్సే వాడతాం. Rama goes, Sita goes, the dog. ఈ విధంగా మనం ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ని ఇంగ్లీష్లో వాడుతూ ఉంటాం. ఇది ఎప్పుడు వాడతారు? రోజు జరిగే పనులకు మాత్రమే వాడతారు. రోజు జరిగే పనులకు మాత్రమే దీన్ని వాడుతూ ఉంటారని చెప్పి గుర్తుపెట్టుకోండి. రైట్, ఓకే. ఓకే, మనం మీరు రెగ్యులర్గా చేసే పనులు ఇంగ్లీష్లో చెప్పాలి అంటే మీకున్నది ఒకే ఒక టెన్స్ ఏంటంటే అది సింపుల్ ప్రజెంట్ టెన్సే, రెగ్యులర్గా జరిగేది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం రాద్దాం, నేను టీ తాగుతాను రోజు అని చెప్పి చెప్పాలి మీరు. నేను టీ తాగుతాను రోజు అంటే I drink tea everyday, I drink tea everyday. చూడండి, డ్రింక్ అనేది ప్రజెంట్ టెన్స్లో ఉంది. Drink, drank, drunk, I drink tea everyday. అలాగే మేము రోజు క్రికెట్ ఆడతామని చెప్పాలి. మేము రోజు క్రికెట్ ఆడతాం. We play అనే రాయాలి ఇక్కడ. We play cricket everyday, we play cricket everyday. అలా అలాగే అతను ఆఫీస్కి వెళ్తాడు రోజు. అతడు రోజు ఆఫీస్కి వెళ్తాడు. హీ వచ్చి అతడు హీ కాబట్టి మామూలుగా అయితే గో రావాలి, కానీ he she ఇట్కి ఏమంటాం మనం? గోస్ అంటాం. He goes to office. He goes to office everyday. కాబట్టి సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఇవన్నీ కూడా మనం ఈ వెర్బుని చూసి చెప్పాలి. ఆహా, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది అని చెప్పి మీరు చెప్పాలి. ఇవన్నీ మీరు చూసుకొని చెప్పాలి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజెంట్ టెన్స్లో ఉన్నాయి అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నాయి అంటే రోజు జరిగే పనులు అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. He goes to office everyday regularly అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఈ విధమైనటువంటి వాక్యాలు మీకు రాయటం రావాలి, రాయటం రావాలి. రైట్. నేను రోజు రైస్ తింటాను అని చెప్పాలనుకోండి, I eat rice everyday. I eat rice everyday. I eat rice everyday. నేను రోజు అన్నం తింటాను అని. ఓకే. ఆమె తింటుంది అని రాయటానికి ఎట్లా రాస్తారు? She eats rice everyday. She eats rice everyday. కాబట్టి ఈ విధంగా మనం రెగ్యులర్గా జరిగేటువంటి పనులు చెప్పాలంటే మనకు ఉండేటువంటి టెన్స్ ఇది ఒకటి మాత్రమే, ఇది ఒకటి మాత్రమే ఉంది మనకి, ఇంకోటి లేదు. ఓకే. కాబట్టి ఈ విధంగా మీరు సెంటెన్సెస్ రాసుకుంటూ ఉండాలి, రాసుకుంటూ ఉండాలి. రైట్. ఓకే. అలాగే నేను రోజు వంట చేస్తాను అని చెప్పాలి. నేను రోజు వంట చేస్తాను. I cook, I cook, I cook food everyday. I cook food everyday, everyday. I బదులు హీ వచ్చిందనుకోండి, he cooks అంటాం. He cooks food everyday, everyday. అతను రోజు పాలు తాగుతాడు. హీ తాగడాన్ని డ్రింక్ అంటాం కదా, దానికి ఎస్ పెట్టండి, ఎందుకంటే he she it వచ్చింది కదా. He drinks milk everyday. అది. నేను రోజు షాపింగ్ చేస్తాను. నేను షాపింగ్ చేస్తాను. I షాపింగ్కి shop. I shop everyday. I shop everyday. I shop everyday. కానీ ఈ విధంగా మనం డైలీ యాక్షన్స్ చెప్పాలంటే మనకు ఉండేటువంటి టెన్స్ ఏంటి? సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని చెప్పి చెప్తాం. కాబట్టి ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ రోజు జరిగేటువంటి పనులకి మనం వాడుతూ ఉంటాం, వాడుతూ ఉంటాం. కాబట్టి మీరు ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు ఆ పని రోజు జరుగుతుందా లేదా అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఓకే, రైట్. ఏం రాద్దాం చూడండి. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, ఇది రాశాను.
ఇది సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. రోజు జరిగే పని, రోజు జరిగే పని కాబట్టి the sun ఉదయించడాన్ని ఏమంటాం అండి? రైజ్ అంటాం యాక్చువల్గా. కానీ సన్ వచ్చాడు, సన్ అంటే ఇట్ కాబట్టి the sun rises in the east. The sun rises in the east. Sun తూర్పున ఉదయిస్తాడు అని చెప్పి మనం రాస్తాం. ఓకే, అతనికి మామిడికాయలంటే ఇష్టం. అతనికి మామిడికాయలంటే ఇష్టం. He likes mangoes. He likes mangoes. He like అంటావా, లైక్స్ అంటావా? లైక్స్ అంటాం, ఎందుకంటే హీ వచ్చింది. అదే మీరు ఐతో చెప్పారనుకోండి, I like mango. వాళ్ళకి ఇష్టం అని చెప్పాలనుకోండి, they like mango. ఎందుకంటే ఒక హీ షీట్కి మాత్రమే మనం ఎస్ ఫామ్ అనేది ఇక్కడ పెడతాము పెడతాము అని చెప్పి మనం నేర్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్ మీ డైలీ యాక్షన్స్ చెప్పడానికి మనం ఉపయోగిస్తూ ఉంటాం. రోజు జరిగే పనులు చెప్పడానికి మనం దీన్ని వాడుతూ ఉంటాం అని చెప్పి అర్థం చేసుకో. రైట్, నేను రోజు హోంవర్క్ చేస్తాను. నేను రోజు హోంవర్క్ చేస్తాను అని. కాబట్టి సబ్జెక్ట్ ఫస్ట్ నేనుతో రాయాలి, ఐ. ఎంబటే మనం పని చేస్తాం. పని ఏంటి? చేస్తాను అని. రోజు అంటున్నాడు కదా, కాబట్టి డూ అనేది డూ కిందే పెట్టండి. I do homework everyday. I do homework everyday. Right. నేను రోజు పదింటికి నిద్రపోతాను. నేను రోజు పదింటికి నిద్రపోతాను. ఐ నిద్రపోవడానికి స్లీప్ అంటాం. I sleep at ten P M everyday. I sleep at ten P M everyday. అది కాబట్టి నేను రోజు నిద్రపోతాను. దీన్ని బట్టి మీరు ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉందని అర్థం చేసుకో. అదే ఇక్కడ షీ ఉందనుకోండి, she sleeps at ten P M everyday. కాబట్టి ఈ విధంగా మనం డైలీ యాక్షన్స్ చెప్తూ ఉంటాం. రోజు జరిగే పనులు, రోజు మీరు చేసే పనులన్నీ కూడా ఈ విధంగానే చెప్పాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనగానే మీరు ఏం గుర్తుపెట్టుకోవాలి? డైలీ యాక్షన్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. డైలీ యాక్షన్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఓకే డియర్ స్టూడెంట్స్, ఇంకా మనం నెక్స్ట్ అన్ని టెన్సెస్ చెప్పుకుంటూ ఉంటాం రాబోయే రోజుల్లో. Good day to you all.